శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఊహించని శుభవార్త నిన్ను చేరుతుంది తల్లి, వెంటనే ఇది విను, ఆనందంతో పొంగిపోతావని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మనల్ని అంతగా సంతోషపెట్టేటువంటి వార్త బాబాగారు ఏం తీసుకొచ్చారు? స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతుందమ్మా. రెండు నిమిషాలు మౌనంగా విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి. బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని అడుగుతున్నావు కదా, చెబుతాను విను. కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి అనారోగ్య సమస్యలు, ఇంకొంతమందికి బంధువులతో స్నేహితులతో బంధంతో ఎడబాటు కూడా రావచ్చు. మరికొంతమందికి వారి పిల్లల వలన ప్రశాంతత లేకపోవచ్చు. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది చాలా సహజమే తల్లి. ఏదో ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సిన సమయం ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు తల్లి. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే బిడ్డ, ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. ఆ కాస్త సమయం నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు, నీ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాదే తల్లి. ఎందుకంటే నేను నీ తండ్రి స్థానంలో నిలబడి ఉన్నాను కదా. నీ తండ్రి స్థానంలో నేను ఉన్నప్పుడు నీకు మంచి దారే చూపించాలి కదా తల్లి.
నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు వచ్చేలా చేస్తానమ్మా. నీకు వద్దు అని అనుకున్నవి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయేలా చేస్తాను. కానీ ఆ సమయం వచ్చే వరకు నువ్వు ధైర్యంగా నిలబడాలి. అలా కాకుండా కృంగిపోయి సమస్యను పెద్దది చేసుకోకు బిడ్డ. నువ్వు కోరుకున్నది పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకన్నా ఎక్కువ రెట్లు ఆనందాన్ని నీకిస్తాను. ఇప్పుడు నీకున్న పరిస్థితులు నేను చెప్పినట్టే ఉన్నాయి కదా తల్లి. బాధపడకు. ఇవి మనుషులకు జరగడం సాధారణమే. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుందమ్మా. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుంది. నన్ను నమ్ము తల్లి. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. వాటి వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మంచిగా ఆలోచించమ్మా. మంచినే తలుస్తూ ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. అది కొంచెం కష్టమే, కానీ ఒక్కసారి ప్రయత్నించి చూడు. నీకు మంచి ఫలితం దొరుకుతుంది. నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది బిడ్డ. ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండూ ఉన్నవారు జీవితంలో ఎన్నడూ ఓడిపోరు. అందుకే నీకు నేను పదే పదే చెబుతూ ఉన్నాను, ఓర్పుగా ఉండు, సహనంతో ఉండు అని. నిరాశగా ఉంటే ఓటమి ఎదురవుతుంది బిడ్డా. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుందమ్మా. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ఇక నువ్వు ఊహించని ఒక శుభవార్త నీకు నేను అందిస్తాను. ఆ రోజు కూడా అతి త్వరలోనే రానుంది బిడ్డ. ఆ శుభవార్త వినగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ saimaatalu అర్థమవుతున్నాయా తల్లి? నీ అనవసరమైన ఆలోచనలను బయట విసిరి పడేసేయ్. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా. నీకోసం నేను పంపే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండు.
నీ ఆశలను నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను. నేను చెప్పినట్టే చేస్తాను. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు ఒక మనిషి తాను కోరుకున్నది సాధించటానికి ఎలా ఉండాలో అనేసి బాబాగారు చెప్పారండి. తన బిడ్డలకు ఒక మంచి దిశానిర్దేశం చేశారని నేను అనుకుంటూ ఉన్నాను. మనం ఏదైనా కావాలనుకున్నప్పుడు అది వెంట వెంటనే జరిగిపోదు కదా, దానికోసం కొంత సమయం వేచి ఉండాలి. ఓపిక లేనివాడు విజయాన్ని సాధించలేడని బాబాగారు చెప్తూ ఉన్నారండి. సహనంతో ఉండాలి, ఓర్పుగా ఉండాలి, ఎంత కష్టమైనా సరే ఎదుర్కొని నిలబడాలి. అప్పుడే మనం కోరుకున్న జీవితం, మనం ఏదైతే కోరుకుంటామో ఆ జీవితం మనకు దొరుకుతుంది. అలా అందేలాగా బాబాగారే చేస్తారు. అందుకే తన బిడ్డలు ఎప్పుడూ ప్రతి విషయంలో కూడా గెలవాలని వాళ్ళని శ్రద్ధా సబూరితో ఉండమని చెప్తూ ఉంటారు. ఫలితం ఎంత మధురంగా ఉంటుందో దానికోసం పడే కష్టం కూడా అంత కష్టంగా ఉంటుందండి. ఎంత కష్టాన్నైతే మనం అనుభవిస్తామో అంత ఫలితాన్ని కూడా మనమే అనుభవిస్తాం. ఆ ఫలితం యొక్క తీయతనం కూడా అంత మధురంగా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఏదైనా కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి మీ మనసును పాడు చేసుకొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఎదుర్కొని ధైర్యంగా నిలబడండి. ఆ సమస్యకు చెప్పండి, నా వెనక మా బాబా గారు ఉన్నారు, ఆ తండ్రి నాకు ఎప్పుడూ అన్యాయం చేయడని ఆ సమస్యకు చెప్పండి. మీరు అనుకున్నట్లే జరుగుతుంది. ఆ తండ్రి మీ ఆశలను వమ్ము చేయడు, మీ వెనకాలే నిలబడతాడు, మీకు అందమైన భవిష్యత్తును మీకు అందిస్తాడు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.